మీకు తెలుసా, ప్లాట్ దిశ మీ డ్రీమ్ హోమ్ను డిసైడ్ చేస్తుందని? చాలామంది ఇల్లు కట్టేటప్పుడు డిజైన్, ఎలివేషన్ మాత్రమే చూస్తారు. కానీ ప్లాట్ ఫేసింగ్ అసలు కీలకం. కార్ పార్కింగ్ ఎక్కువగా వచ్చే ఫేసింగ్ ఏవి అంటే east and north facing. Front side open space బాగా సెట్ అవుతుంది. రీసేల్ వాల్యూ విషయానికి వస్తే first preference north east corner, తర్వాత నార్త్ ఫేసింగ్ మరియు ఈస్ట్ ఫేసింగ్. అందుకే ఇవి ఎప్పుడూ డిమాండ్లో ఉంటాయి. ముఖ్యమైన విషయం, మీరు రీసేల్ కోసం ప్లాట్ కొనాలనుకుంటే south facing, south west facing, నైరుతి బ్లాక్ అయితే అవాయిడ్ చేయడం మంచిది. డిమాండ్ తక్కువగా ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో 2.5 సెంటర్స్ లాంటి చిన్న ప్లాట్లో కూడా డబుల్ బెడ్రూమ్ హౌస్ సరైన ప్లానింగ్తో ప్లాన్ చేయొచ్చు. ఈస్ట్ ఫేసింగ్లో మార్నింగ్ సన్లైట్తో పాటు పూజా రూమ్ పర్ఫెక్ట్గా వస్తుంది. డైనింగ్ ఏరియా కూడా చాలా నీట్గా ప్లాన్ చేయొచ్చు. ఓపెన్ కిచెన్ డిజైన్స్కి ఇది చాలా సూటబుల్. వెస్ట్ ఫేసింగ్లో back side kitchen, ladies washing ఏరియాకి మంచి ప్రైవసీ వస్తుంది. ఫేసింగ్ భయం కాదు, సరైన ప్లానింగే డ్రీమ్ హోమ్కి అసలు సీక్రెట్. నెక్స్ట్ వీడియోస్లో facing wise, size wise real house walk త్రూస్తో మొత్తం వివరంగా చూపిస్తాను. ఫాలో, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ